ఒకసారి మరొకసారి అద్భుతంగా అమ్మ గురించి పాడారు. ఈరోజు మనం ఒక కొత్త ఒరవడికి నాంది పలికినాం. మన ఈ పదకొండు సంవత్సరాలు దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకో జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఫస్ట్ శివరాత్రిని జరుపుకోవడము, అందులో మహిళా దినోత్సవం కలిసి రావడము, మళ్ళీ దాంట్లో సడన్గా సర్ప్రైజ్ లాగా ఆ క్రెడిట్ అంతా రాజు సార్ది, నాగేశ్వరరావు సార్ గారిది. మహిళల్ని సన్మానించుకుందాము ఈ మహిళా దినోత్సవం అని. అందులో ముఖ్యంగా వాళ్ళు సన్మానించేందుకు అభినందనీయులు. అందులో కూడా రమాదేవి గారిని, నాగేంద్రమ్మ గారిని సన్మానించుకోవడం అంటే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే అన్నింటిలో ఏ కార్యక్రమం జరిగినా ముందుండి నడిపించారు రమాదేవి మేడం గారు. అన్నింటిలో ముందుండేది ముందుండేవారు నాగేంద్రమ్మ గారు. ప్రతి కార్యక్రమం చూస్తారు కానీ తను ముందుంటారు, తను ముందుగా హాజరై ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అంత సీనియర్ సిటిజన్స్ అయినా ఆ ఏజ్లో కూడా అందరికి ఆదర్శంగా ఎంత ఇదిగా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిని చూస్ చేయడం కూడా బ్రహ్మాండంగా మంచి ఇదిగా అనిపించింది. మరి ఇంకోటి, ఇది కూడా శివరాత్రి జరుపు మనము ఇక స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి ఇలా జరుపుకోవాలా. మరి దీనికి కూడా కారణం మహిళా మనులే, ఆ మహిళ వైశాలి మేడం గారు లేరా? ఎందుకంటే మనం ప్రతి మంగళవారం ఇక్కడ హనుమాన్ చాలీసా పఠనం చేస్తున్నాము. మొన్న చాలా మనం దాదాపు ఒక six seven seven eight months నుంచి మంగళవారం రోజు హనుమాన్ చాలీసా అయినా కూడా భగవద్గీత చెప్పే ముందు తను ఒక సాంగ్ పాడారు. ఆ సాంగ్ పాడి మంచిగా అనిపించి ఈ నెక్స్ట్ మూడు రోజుల తర్వాత శివరాత్రి ఉంది కదా మేడం, అప్పుడు కూడా పాడండి, అది సెలబ్రేట్ చేసుకుందామని ఒక మాట ద్వారా స్టార్ట్ అయింది. అప్పుడు ఒక నాంది పలికితే అది కార్యరూపం దాల్చి ఇంత బ్రహ్మాండంగా చేయడానికి కారణం కూడా రాజీవ్ సార్, నాగేశ్వరరావు సార్. వాళ్ళకు ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అభినందిద్దామని. అయితే ఆ పాటని కూడా మరొకసారి మేడం పాడాలని కోరుతూ ఒక చిన్న విన్నపాన్ని మన్నిస్తారని ఆశిస్తున్నాను. Thank you అనండి. ఇది మనం మరి కంటిన్యూ చేస్తూ ఇంకొక కొత్త సెలబ్రేషన్ ఎవ్రీ సంవత్సరం చేసుకున్నారు. దీనికి కమిటీ నుంచి కూడా కమిటీ నుంచి కూడా సపోర్ట్ ఉంటుందని ఆశిస్తూ ప్రతిసారి మనం చేసుకోవాలి గణేష్ ఉత్సవాలు బ్రహ్మాండంగా చేసుకుంటున్నట్టు.
భగవన్ విశ్వేశ్వరాయ నరకాంతకకారణాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
హైలైట్ చేయొచ్చు.
సదా శివాయ.
ఉమ్. ఎక్కడో పాడినట్టుంటుంది.
సదా శివాయ. భో శంభో శివ శంభో స్వయంభో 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 శంభో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. భో శంభో శివ శంభో స్వయంభో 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 భో శంభో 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 శివ శంభో స్వయంభో. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుణ నిహిత నిదాంత నంద నిజ గుణ నిహిత నిదాంత నంద ఆనంద అతిశయ అక్షయలింగ. నిజ గుణ నిహిత నిదాంత నంద ఆనంద అతిశయ అక్షయలింగ. భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో శంభో శంభో శివ శంభో స్వయంభో.